హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashions. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. అండ్ ఈ రోజు వీడియోలో మేజర్ మనం పంచలోహం కలెక్షన్ అయితే చూసేద్దాము. చూసే ముందు ఎలా బుక్ చేసుకోవాలి, మీకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయాలండి. వాట్సాప్ చేసిన తర్వాత అవైలబిలిటీ చెక్ చేసుకుని ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓకేనా? త్రూ అవుట్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. అండ్ పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత కంప్లీట్ అడ్రస్ అయితే పెట్టాలండి, ఓకేనా? రిటర్న్ అది వస్తే ఎక్స్ట్రా షిప్పింగ్ అయితే అనవసరంగా వేస్ట్ అవుతుంది, దయచేసి అది గుర్తుపెట్టుకోండి. కంప్లీట్ అడ్రస్ పెట్టి మీకు Dtdc కావాలా పోస్ట్ కావాలా అనేది కింద మెన్షన్ చేయండి. పోస్ట్ అయితే క్లియర్గా మెన్షన్ చేయండి. బెంగళూరు అండ్ నార్త్ స్టేట్స్కి పోస్టే వేస్తాము. సౌత్ స్టేట్స్లో కావాలి అని అనుకునే వాళ్ళు, పోస్ట్ కావాలి అని అనుకునే వాళ్ళు మెన్షన్ చేయండి, ఓకేనా? అండ్ బట్ టూ టు ఫోర్ డేస్లో పంపిస్తాము. ఫైవ్ టు సెవెన్ డేస్లో మీకు రీచ్ అవుతుందండి. పంపించిన వెంటనే ట్రాకింగ్ ఐడి ఇస్తాను. టూ టు ఫోర్ డేస్లో మీకు ట్రాకింగ్ రాకపోయినా, డెలివరీ సెవెన్ వర్కింగ్ డేస్లో కాకపోయినా పంపించిన తర్వాత ఇంటిమేట్ చేయటం మర్చిపోవద్దు. అండ్ మీకు ట్రాకింగ్ ఇచ్చిన తర్వాత చెక్ చేసుకుంటూ ఉన్నానండి, వదిలేయద్దు అలాగా, ఓకేనా? అప్పుడప్పుడు త్రీ డేస్లో కూడా రీచ్ అయిపోతుంది, ఓకే. సో చెక్ చేసుకుని ఎక్కడైనా ఆగిపోయినా ఏమైనా చేసినా సరే మనం కంప్లైంట్ రైజ్ రైజ్ చేద్దామండి, ఓకే. ఇది ప్రాసెస్. అండ్ ప్రోడక్ట్ రీచ్ అయిన తర్వాత ఖచ్చితంగా చేయాల్సింది అన్బాక్సింగ్ వీడియో అండి. అన్బాక్సింగ్ అస్ లేకుండా ఎటువంటి డ్యామేజెస్ ట్రాన్స్పోర్ట్లో అయ్యే ఛాన్స్ ఉంటుంది కదండి, విసురుకుంటూ తెస్తారు కాబట్టి క్లెయిమ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉండదు. కాబట్టి అన్బాక్సింగ్ అనేది తీసి పెట్టుకోవటం మర్చిపోదు. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు మాట్లాడుతూ వీడియోలోనే చెప్తూ అన్బాక్సింగ్ అనేది ఖచ్చితంగా తీసి పెట్టుకోండి. సైజ్ ఇష్యూస్కి అయితే ఎక్స్చేంజెస్ ఉండవండి, రింగ్స్ కానీ bangles కానీ. కాబట్టి స్కేల్తో క్లియర్గా చెక్ చేసుకుని అయితే బుక్ చేసేసుకోండి. నేను ఇక్కడ ఒక చార్ట్ చూపిస్తాను, మీకు దాంట్లో ఏ సైజ్ వస్తే అది బుక్ చేసుకోవచ్చు, ఓకేనా? ఇదండి. ఏ కారణం చేతనా రిఫండ్ చేయాల్సి వస్తే కనుక మీ ప్రోడక్ట్ షిప్పింగ్ మైనస్ చేసి రిమైనింగ్ అమౌంట్ అనేది మీకు వేసేస్తాం, ఓకేనా? ఇదండి. ఇప్పుడైతే మనం చూద్దామండి, వన్ బై వన్ చూసేద్దాము. ఏ డౌట్స్ ఉన్నా సరే డిస్క్రిప్షన్లో ఉంటుందండి, వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, ట్రాకింగ్ లింక్ ఉంటుంది. లింక్ ఇంకా ఫస్ట్ టైం వచ్చే వాళ్ళు ఏదైనా డౌట్స్ ఉంటే ఫస్ట్ డిస్క్రిప్షన్లో చెక్ చేసుకుని బుక్ చేసుకోవచ్చు అండి. అండ్ ఇంకా నిజంగా పంపిస్తారా అనే వాళ్ళు <laughs> డౌట్ ఉంటే కనుక కమ్యూనిటీ ట్యాబ్ చెక్ చేయండి, రివ్యూస్ ఉంటాయి. మన ఛానల్ దగ్గర తీసుకున్న ప్రోడక్ట్స్ కస్టమర్ రివ్యూస్ ఉంటాయండి. ఒక చిన్న ప్రోడక్ట్ బుక్ చేసుకొని మన సర్వీస్ ఎలా ఉంటుందో తెలుసుకోండి, ఓకేనా? బల్క్ కాకుండా మీకు డౌట్ ఉంది అని అనుకుంటే ఒక రింగ్తో స్టార్ట్ చేయండి, మనకి మీ మన మీకే తెలుస్తుందండి ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వాలా కాదా అనేది, ఓకేనా? మేమైతే పంపిస్తామండి, ఎటువంటి డౌట్ అక్కర్లేదు. బట్ చిన్న ప్రోడక్టే బుక్ చేసుకొని తెలుసుకోండి, ఓకే. అండ్ ఇప్పుడైతే వన్ బై వన్ చూసేద్దాం. నెక్స్ట్ ఫస్ట్ వచ్చేసి ఇదిగోండి, పంచలోహంలో మనకి సైడ్ బ్రోచర్స్ అండి, ఓకేనా? ఇదిగోండి, పంచలోహం చైన్స్ ఉన్నాయి మా దగ్గర, లేదంటే కాపర్ బేస్డ్ చైన్స్కైనా సరే అటాచ్ చేసుకోవచ్చు అండి సైడ్ బ్రోచ్ లాగా. లేదు అని అనుకుంటే ఇలాగా మన సైడ్ చైన్ అటాచ్ చేసుకొని బ్రేస్లెట్లో కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. మనకి ఏది రకంగా కావాలంటే అలా పెట్టుకోవచ్చు. ఓకే, ఇక ఒక చిన్న ఇలా స్టడ్ వస్తేనే మనకి ఒక టూ ఫిఫ్టీ అలా పడుతుంది కదా. అలా మనకి ఫోర్ ఇలాగా సెవెన్ స్టోన్స్తో చిన్న చిన్న డాలర్స్ వచ్చి సైడ్ బ్రోచ్ వస్తుందండి. కావాలి అని అనుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. పంచలోహం విత్ మైక్రో పాలిషింగ్ అండి. పాలిషింగ్ వేసి గోల్డ్ లుక్లో వస్తుందన్నమాట. ఖచ్చితంగా చైన్స్కి అయితే పాలిషింగ్ ఉండాలి కదా, సో అన్పాలిష్డ్ అయితే కాదు. సో జాగ్రత్తగా వాడుకుంటే ఫం అకేషనల్గా లేదా డైలీ వాడేసినా సరే హాట్ వాటర్లో అంతా తడపకుండా వాడుకుంటే లైఫ్ టైం బాగా వస్తుంది. ఓకే, ఇది వచ్చేసి each three ninety nine free shipping అండి. సైడ్ బ్రోచ్లా కావాలి, లేదంటే చంద్రహారం చైన్స్ ఉన్నాయి మా దగ్గర, సైడ్ని అటాచ్ చేసుకుందాం అనుకుంటే, లేదంటే ముత్యాల చైన్ ఉంటుంది కదా మన దగ్గర, పర్ల్ చైన్ అది చూపిస్తాం కదా, అవి అటాచ్ చేసుకోవచ్చు. Okay, three ninety nine free shipping అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈచ్ అండి ఒక్కటి ఒకటి త్రీ నైంటీ నైన్, మళ్ళీ పంచలోహం విత్ మైక్రో పాలిషింగ్లో వస్తుంది. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. Three ninety nine with free shipping. నిన్న ఎవరో కమెంట్ చేశారు స్క్రీన్ షాట్ టైం ఇవ్వడం లేదని, ఇస్తాను తీసుకోండి. అంటే వీడియో లెంత్ అనవసరంగా ఎక్కువ అవుతుందని ఇవ్వట్లేదు. నెక్స్ట్ ఇవి వచ్చేసి పంచలోహం విత్ పాలిషింగ్లో ఎనీ గోల్డ్ చైన్స్కి, లేదంటే మీరు ఏదైనా బీడ్స్తో మేకింగ్ చేయించుకుంటాము, కాసులు కావాలి అని విడిగా అడుగుతున్నారండి. అన్పాలిష్డ్ అయితే కాదు, అన్పాలిష్డ్ కాదండి ఇవి. ఎందుకంటే డ్రెస్ పైన అలా వేసుకున్నప్పుడు నల్లగా అయిపోతాయి కదా అన్పాలిష్డ్. సో అన్పాలిష్డ్వి లాస్ట్ కాసులు కాకుండా మ్యాంగోవి చూపించాను కదా, ఇవైతే పాలిష్డ్ అండి. మీకు ఏది కావాలంటే అది బుక్ చేసుకోవచ్చు, అన్పాలిష్డా పాలిష్డా అనేది. కాసులు అండి, లక్ష్మీ కాసులు, పంచలోహం విత్ ఇలా పాలిషింగ్లోని థిన్గా వస్తాయండి, లైట్ వెయిట్లోనే వస్తాయి విత్ పాలిషింగ్లో. ఇక్కడ స్టోన్ కానీ ఏం లేదు, మొత్తం ప్లెయిన్ వస్తుంది చూసుకోండి. సో స్టోన్ పడిపోతుందనే భయం కూడా అక్కర్లేదు, ఇలా ఉంటుంది. ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్తో బుక్ చేసుకోండి. మరి ఒక్కదానికి ఒక్కొక్క ఒక్క పీసే కావాలనుకునే వాళ్ళకి ఎక్కువ ప్రైస్ లాగా అనిపిస్తుంది అనమాట, షిప్పింగ్ అంతా వేస్ట్ అవుతుందండి. సో దయచేసి మీకు ఎన్ని కాస్ట్లు కావాలంటే అన్ని తీసుకోవచ్చు. అండ్ ఫిక్స్డ్ ప్రైజెస్ అయితే ఉంటాయండి దయచేసి, ఓకేనా. సో ఈచ్ వచ్చేసి నైంటీ నైన్ పడుతుందండి. Each ninety nine plus shipping extra. ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్ అయితే బుక్ చేసుకోండి, ఎన్ని కాసులు కావాలంటే అన్నీ, ఓకేనా. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిషింగ్లో వస్తాయి. సౌండ్ చూసుకోండి. నెక్స్ట్ మనకి మ్యాంగో డాలర్స్ అండి. ఇవి కూడా బ్యాక్ క్లోజ్డ్ వస్తాయండి, ఓపెన్ కాదు, గమనించుకోవాలి. అండ్ ఇవి వచ్చి పేర్ వైజ్ వస్తాయండి, సింగిల్ పీస్ కాదు, పేర్ వస్తాయి. ఎందుకంటే అది ఒక ఒక సైడ్ ఒకటి, ఒక సైడ్ ఒకటి వస్తుంది కదా, పేర్ వస్తుంది. సో మన్ కొంచెం మందంగానే వస్తాయి, చిన్నగా వస్తాయండి. కావాలి అని అనుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా పెయిర్ వస్తుంది, బ్యాక్ క్లోజ్డ్ వస్తుంది. ఇదిగోండి ఇలా ఉంటుంది, గరుగ్గా ఉంటే అదేం గుచ్చుకోదండి, చూసుకోవచ్చు. పంచలోహం పైన పాలిషింగ్లో వస్తుంది. ఇవి కూడా అండి ఏదైనా మీరు మేకింగ్ చేయించుకోవచ్చు, లేదంటే తాళీ చైన్కే తాళిబొట్టు మధ్యలో వేసుకుందాము, లేదంటే మ్యాంగో ఇలా మేకింగ్ ఏమైనా చేయించుకుంటాము, మాకు గోల్డ్ లుక్లోనే కావాలి అని అనుకునే వాళ్ళు కూడా ప్రిఫర్ చేయొచ్చండి. ఓకేనా? పగడం వాటి మధ్యలో వేయించుకుందాం అని అనుకునే వాళ్ళు కూడా తీసుకోవచ్చు. పేర్ వైజే వస్తుందండి. ఈచ్ పేర్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Each pair three fifty free shipping. So screenshot తీసుకుని WhatsApp చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. పంచలోహం విత్ పాలిషింగ్లో గోల్డ్ లుక్లో ఉంటుంది. నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి మనకి మ్యాంగో నానులు అనమాట. ఇది వచ్చి చాలా రోజులు అయిందండి మ్యాంగో ప్యాటర్న్లో. ఇదిగోండి నాన్ అటాచ్డ్ వస్తాయండి. మనం చాలా నాను అది డిటాచబుల్ కూడా చూపిస్తాను ఆల్రెడీ, చాలాసార్లు చూసాం కదా. డి కొత్త డిజైన్స్ వచ్చినవి చూపిస్తాను. ఇవైతే బ్యాక్ అటాచ్డ్ వస్తుందండి. ఓకేనా? ఫైవ్ సెవెంటీ ఫైవ్ కాదండి, దయచేసి మళ్ళీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ కదా అప్పుడు ఇచ్చారు అని అనుకోవద్దు. ఫైవ్ సెవెంటీ ఫైవ్ వచ్చేసి బ్యాక్ క్లో ఓపెన్ వస్తుందండి. ఓకేనా? ఇది క్లోజ్డ్ ఉంది, దయచేసి గమనించుకోవాలి, మళ్ళీ అడుగుతారు అందుకని క్లియర్గా అయితే చెప్తున్నాను. బ్యాక్ ఓపెన్ వచ్చింది ఫైవ్ సెవెంటీ ఫైవ్ అండి. బ్యాక్ క్లోజ్డ్ వస్తుంది కదా. సో స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. ప్యూర్ పంచలోహం గట్టి metal back closed pendant attached వస్తుంది. ఇది కాపర్ బేస్డ్ మైక్రోప్లేటెడ్. నానులు అన్నీ అంతేనండి. ఓకేనా? ఇందులో కూడా గోల్డ్ సిల్వర్ మిక్స్ అన్నీ వచ్చుంటే ఇంత చైనే మనకి టూ థౌజండ్ పడుతుంది కదా ప్యూర్ పంచలోహంది. కాబట్టి ఇది కూడా వస్తే చాలా కాస్ట్ అవుతుంది కదా. సో నానుల్లో ఎప్పుడు డాలరు పంచలోహం వస్తుంది. ఇది ఇది కానీ బయట వచ్చే పాలిషింగ్ మాత్రం microplating, pure premium premium microplating వస్తుందండి. ఫంక్షనల్ వేర్ అయితే చాలా ఇయర్సే వచ్చేస్తుంది. డైలీ వాడరు కదా ఇది. ఒకవేళ డైలీ వాడేసినా సరే హాట్ వాటర్ తడుపుకుండా వాడుకుంటే ఆరు నెలలు సంవత్సరం వరకు వచ్చే పీసెస్ అనమాట. సో బుక్ చేసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఇలా మ్యాంగో ప్యాటర్న్లో కావాలి అని అనుకుంటే ఇంకా ఫ్లెక్సిబుల్ వస్తాయండి ఇవి. పాలిషింగ్ వచ్చే నుంచి వచ్చాయి కదా, మనకి ఇలా అనిపిస్తుంది. లుక్ వైజ్ చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసేయండి. ఇది మల్టీ కలర్ అండి. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Six fifty with free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఓకేనా? ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి ఇలా పింక్ విత్ వైట్లో వస్తుంది. అచ్చం గోల్డ్లో చేయించుకున్నట్లే ఉంటుందండి, చాలా బాగుంటుంది. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ట్రెడిషనల్గా ఉంటుందండి, పెద్దవాళ్ళకైనా సరే గిఫ్టింగ్ పర్పస్కి చాలా మ్యాంగో డిజైన్ ఇష్టపడే వాళ్ళు హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చండి.
బాగుంది కదా. ఎందుకోండి బ్యాక్ క్లోజ్డ్ వస్తుంది. సో మట్టి అలా పట్టకుండా కొంచెం గట్టిగా ఉంటుందండి. ఓపెన్ చేసి ఓపెన్ ఉన్నది పెన్ డాలర్ ఎలా ఉంటుందో తెలుసు కదా, కొంచెం లైట్ వెయిట్ వస్తుంది. ఇది క్లోజ్డ్ వస్తుంది. ఓకే, స్టోన్ ఎక్కడైనా అయినా సరే ఫిక్స్ చేసే క్లియర్గా ఇస్తారండి, చూసుకోవచ్చు. ఓకేనా, ఏదైనా సరే సిక్స్ ఫిఫ్టీ అండి. అన్నిటికీ ప్రైస్ చూపించలేదు అనుకోవద్దు. ఇది వచ్చి ఫుల్ వైట్ అండి. వీటికి కూడా ఇయర్ రింగ్స్ నేను స్టడ్స్ ఎప్పుడు చూపిస్తాను కదా, అవి పెడతానండి. సో మీకు నచ్చితే తీసుకోవచ్చు కాంబో లాగా. మ్యాక్స్ అందరూ కాంబో ప్రిఫర్ చేస్తారు కదా. ఓకేనా, ఏదైనా సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. మనకి బ్యాక్ చైన్తో కలిపి కంప్లీట్గా విత్ డాలర్తో ట్వంటీ ఇంచ్ వరకు వచ్చేస్తుందండి. ఓకేనా, ఓన్లీ చైన్ అయితే ఇది చూసుకోవచ్చు. Okay, seventeen seventeen and half inches వరకు వచ్చేస్తుంది, మంచిగా సరిపోతుందండి. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలని అనుకునే వాళ్ళు. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూసారా ఎంత బాగుందో. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇదిగోండి, అచ్చం మనకు గోల్డ్ లాగే ఉంటాయండి. జాగ్రత్తగా మనకి ఫంక్షనల్కి ఫంక్షన్కి వేసుకుని వచ్చి జాగ్రత్తగా చెమటది పడితే తుడిచేసి ఆరబెట్టేసి గాలి తగిన కవర్లో స్టోర్ చేసుకుంటే మంచిగా లైఫ్ టైం వస్తుంది, ఏ జ్యువెలరీ అయినా సరేనండి. ఇంకా బ్యాక్ చైన్ ఉంది చూసారా. సో మనం మన వాడకం బట్టే ఉంటుందండి. ఏ ఇమిటేషన్ జ్యువెలరీ కానీ పంచలోహం వాటిపైన వచ్చే పాలిషింగ్ ఏదైతే ఉందో అది పోతుందా లేదా అని అడుగుతూ ఉంటారండి. దాని ఏదైనా ఏ పాలిషింగ్ అయినా సరే వచ్చేది కాపర్ పైన కావచ్చు దీనిపైన కావచ్చు, వచ్చే పాలిషింగ్ ఏదైతే ఉందో అది ప్రీమియం మైక్రోప్లేటింగే వస్తుందండి. అది మన వాడకాన్ని బట్టే ఉంటుంది ఏదైనా సరే. ఓకేనా, జాగ్రత్తగా వాడుకుని సేవ్ చేసుకుంటే మంచి లైఫ్ టైం అనేది వస్తుంది. నెక్స్ట్ మనకి ఇయర్ రింగ్స్ అండి, బిగ్ సైజు ఒకటే చూపిస్తాను, సో మీకు ఐడియా వస్తుంది కదా. ఇదిగోండి, ఇవి ఇవి బిగ్ సైజ్ అండి. లాస్ట్ చిన్నవి చూసాం కదా, ఇక్కడ వచ్చేసి ఆరే వస్తుంటాయి. ఇవి బిగ్ సైజ్ వస్తాయి, బ్యాక్ సైడ్ క్లోజ్డ్ వస్తుంది. ఇవి నాను వాటికి పెద్దవాళ్ళకి అయితే కనుక మ్యాచింగ్ తీసుకోవచ్చు అండి. ఓకేనా, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా బిగ్ సైజ్ పంచలోహం విత్ మైక్రో పాలిషింగ్ స్టడ్స్ కావాలి, గోల్డ్ లుక్లో కావాలి అని అనుకునే వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు. Four ninety nine free shipping అండి. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఫోర్ ఫిఫ్టీ కాదండి, ఫోర్ ఫిఫ్టీ ఆల్రెడీ తెలుసు కదా, సేమ్ వస్తాయి.
సో చిన్నవన్నమాట, ఇవి వచ్చి బిగ్ సైజ్. నా వేళ్ళ పైన చూసుకోండి అండి సైజ్ అనేది. మీకు చాలామంది జూమ్లో పెడితే పెద్దగా ఉంటున్న, అదే దూరంగా పెడితే చిన్నగా అనిపిస్తున్నాయి, కానీ మాకు వచ్చేటప్పటికి పెద్దగా వస్తున్నాయని అని ఫీల్ అవుతున్నారండి. అదేంటంటే మీరు ఎంత మీరు దగ్గర పెట్టండి, దూరం పెట్టండి, వేళ్ళ సైజ్ అయితే మారిపోదు కదా. మీ ఇయర్ రింగ్స్ తీసుకొని మీ ఫింగర్స్ పైన పెట్టుకోండి, ఎన్ని వేళ్ళు కవర్ అవుతున్నాయో చూసుకోండి. సో దాన్ని బట్టి ఇప్పుడు నా వేళ్ళ పైన పెట్టాను, ఇది just one and half finger size వచ్చింది కదా. సో దాన్ని బట్టి ఓ ఈ సైజ్ మీడియమా నాకు సరిపోతుందా లేదా అనేది డిసైడ్ చేసుకుని బుక్ చేసుకోండి, ఓకేనా. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకుంటే. Four ninety nine free shipping. ఇదిగోండి. అండ్ ఇది వచ్చేసి ఇందాక మనకి అవి విడిగా ఉన్నాయి కదా, కింద ఈ స్టోన్ అనేది వేలాడుతుంది కదా డ్రాప్స్, బట్ ఇవి అటాచ్డ్ వస్తాయి. బ్యాక్ అయితే క్లోజ్డే వస్తుంది, కానీ అటాచ్డ్ వస్తాయండి స్టడ్కి. అంటే ఫుల్ ఒకటే స్టడ్ అనమాట, కింద హ్యాంగింగ్స్ ఏం లేవు, అర్థమైంది అనుకుంటా. అండ్ ఇది కంపారిటివ్లీ చిన్న సైజే వస్తుందండి. ఇది వచ్చేసి four fifty free shipping. Screen shot తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఇదిగోండి four fifty free shipping. Next వచ్చేసి ఇదిగోండి ఈ పీకాక్ స్టడ్స్ ఇందాక వైట్ నాను చూపించాం కదా, వాటికి మ్యాచ్ అవుతుందండి, మ్యాంగో ప్యాటర్న్ది. సో ఇది కావాలి అని అనుకుంటే ఇది తీసుకోవచ్చు అండి. Four fifty free shipping. ఇవి ఏవైనా సరే మ్యాచ్ అవుతాయండి. లేదు జుమ్కాస్ కావాలి అని అంటే జుమ్కాస్ కూడా తీసుకోవచ్చు, నానుకి మ్యాచింగ్. బ్యాక్ క్లోజ్డేనండి అన్నీ కూడా. మీకు ఎక్కడైనా కాస్ట్ అనిపించినా దానికి వర్తే ఉంటుందండి. ఓపెన్ ఉండేది ఒక కాస్ట్, క్లోజ్డ్ ఉండేది అయితే ఖచ్చితంగా ఎక్కువే కాస్ట్ పడుతుంది. గాజులు కావచ్చు ఏదైనా సరే తెలుసు కదా. నెక్స్ట్ లక్ష్మీ అట్టిగాయ అండి, లక్ష్మీ అమ్మవారి నాను అనమాట. ఇలా డిటాచ్ చేసుకో, ఓకేనా. రోజు ఇదే చూపిస్తున్నట్టుగా ఉందండి, కానీ అయిపోతున్నాయి వస్తున్నాయండి డిఫరెంట్ డిఫరెంట్ కొంచెం డిజైన్స్. సో మ్యారేజ్ సీజన్ అవ్వడం వలన నెక్స్ట్ సెట్సే చూపించాల్సి వస్తుంది, బట్ స్టాక్ అయిపోతుంది వస్తుందండి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ సో అన్నీ చూపిస్తున్నాను. ఇక్కడ కూడా వచ్చిన లక్ష్మీ అమ్మవారు అన్నీ చూపిస్తానండి. ప్యూర్ పంచలోహంలో డిటాచబుల్ వస్తుంది, బ్యాక్ చైన్ వస్తుందండి. చైన్ ఇస్తాను, జస్ట్ ఇక్కడ చూపించట్లేదు, అటాచ్ చేసలేదు. ఓకే. అండ్ ఇది తీసుకొని వేరే నాను ఉంటే అటాచ్ చేసుకోవచ్చు, ఎటువంటి డాలర్ ఉన్నా సరే వేసుకోవచ్చు అండి. ఓకే, టూ సైడ్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక డిజైన్ లాగా, ఇటు ఒక డిజైన్లా ఉంటుంది. గోల్డ్లో చేయించుకున్నట్లే ఉంటుందండి. ఇది కూడా క్లోజ్డ్, ఓకేనా. నంబర్ ఆఫ్ స్టోన్స్ బట్టి ఉంటుంది. ఇది ఎయిటీ ఫోర్ కదా, కొంచెం బిగ్ సైజ్ ఇందాకటి వాటికంటే. సో ఇది కావాలి అని అంటే ఇది బుక్ చేసుకోండి. Six ninety nine free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు.
ఇదిగోండి, చూపించిన అన్నీ కూడా కొంచెం ఒక స్టోన్ కూడా చేంజ్ ఉంటుందండి. బట్ అందరూ ఏంటంటే ఒక్క నాను చూపించి చాలా ఉన్నాయి అని చెప్పినప్పుడు వీడియోలో చూపించింది అందరు అడుగుతున్నారు, అందుకని చెప్పి అన్నీ చూపిస్తున్నాను. సో స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి పింక్ విత్ వైట్ అండి. అన్నీ లక్ష్మీ అమ్మవారివి. ఇందాక కావ ఇందాకటి వచ్చేసి గాడ్ మోటివ్ లేకుండా కావాలి అని అంటే అది ప్రిఫర్ చేయొచ్చు. విత్ గాడ్ మోటివ్ కావాలంటే ఇది తీసుకోవచ్చు. Six ninety nine. అన్నీ కూడా చాలా మంచి షైన్ ఉంటాయండి, గోల్డ్లో చేయించుకున్నట్లే. ఏదైనా six ninety nine free shipping. Pure పంచలోహం వస్తుందండి, గట్టి మెటల్లో వస్తుంది. గోల్డ్లో చేయించుకున్నట్లుగా కంప్లీట్ మైక్రో ప్లేటింగ్లో వచ్చేస్తాయి. సో మిస్ చేసుకోవద్దు, మంచి లైఫ్ టైం వస్తుంది, ఇయర్సే వస్తాయండి. ఫంక్షనల్ వేర్ యూజ్ చేసుకుని జాగ్రత్తగా వాడుకుంటే. సో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ పంచలోహంలో అన్పాలిష్డ్ తాళి చైన్. ఇది ఒక్కటే అండి. నార్మల్గా తాళి చైన్స్ అయితే అన్పాలిష్డ్ తీసుకురావట్లేదు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి. ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ అండి, బయట ఎటువంటి పాలిష్ అయితే లేదు. ఫైవ్ మెటల్స్ వస్తాయి దీంట్లో. సో మనకి వన్ పర్సెంట్ గోల్డ్ సిల్వర్ వచ్చి టూ థౌజండ్ త్రీ థౌజండ్లో వస్తుంది అనుకోండి, దాంట్లో వన్ పర్సెంటే కదా వస్తుంది, అంతలో ఏమాత్రం గోల్డ్ ఉంటుంది. సో రిమైనింగ్ అంతా ఉండేది కూడా కాపరు బ్రాసేనండి. అండ్ దీన్ని చేయటానికి వంగాలి మెటల్ డిజైన్ రావాలి అని అంటే ఎక్కువ కాపరే వేయాలండి. చైన్స్ bangles లో చూస్తే బ్రాస్ ఎక్కువ ఉంటుందండి, దీంట్లో వచ్చి ఖచ్చితంగా కాపర్ ఎక్కువ ఉంటుంది. ఓకే, ఎయిటీ పర్సెంట్ వరకు. సో కాబట్టి మనకి యూజ్ చేసే కొద్దీ కాపర్ బ్రాస్ మిక్స్ షేడే వస్తుంది, రోజ్ గోల్డ్ షేడే వస్తుంది. కాకపోతే ఏంటంటే హాట్ వాటర్లో వాడేయచ్చు, స్నానం చేసినప్పుడు తీయాల్సిన పని లేదు, రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు అండి. షేడ్ మాకు ఓకే, హాట్ వాటర్లో వాడేస్తాము, మేము హెల్త్ బెనిఫిట్స్ కోసం తీసుకుంటున్నాము అనుకునే వాళ్ళకే అన్పాలిష్డ్ చైన్స్ అండి. మేము మీకు లైఫ్ టైం వచ్చేస్తుందండి, గోల్డ్ కలర్లో ఉంటుందని అయితే నేను చెప్పట్లేదండి. మీరు ఎక్కడో చూసి నాకు వచ్చి చెప్తున్నారండి ఇక్కడ లైఫ్ టైం ఉంటుందని చెప్పి నాకు చెప్పారని. లైఫ్ టైం వస్తుందండి నిజమే, కానీ షేడ్ అయితే గోల్డ్ కలర్లో ఖచ్చితంగా ఉండదండి. కొన్నిట్లో బ్రాస్ ఎక్కువ ఉన్నప్పుడు అది మీకు గోల్డ్కి దగ్గరగా అనిపించవచ్చు, బట్ అందులో ఉండేది అయితే గోల్డ్ పర్సంటేజ్ మీకు ఎంత ప్రైస్ని బట్టి దాంట్లో అంతే ఉంటుంది కదండి. సో అది గమనించుకోవాలి. సో మాకు ఆ షేడ్ ఓకే అనుకునే వాళ్ళు మాత్రమే అన్పాలిష్డ్ ప్రిఫర్ చేయండి. అండ్ స్కిన్ ఖచ్చితంగా మెడ దగ్గర వేడి ఎక్కువ ఉంటుంది, నల్లగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మ్యాక్స్ అయితే తాళీ చైన్స్ గోల్డ్ లాగా కావాలి అని అనుకున్నప్పుడు పాలిష్డే ప్రిఫర్ చేయొచ్చండి. బట్ అన్పాలిష్డ్ ఏంటంటే ఓన్లీ మాకు ఏ షేడ్ అయినా ఓకే, మేము రఫ్ అండ్ టఫ్ వాడుకోవడానికి, స్నానం చేసినప్పుడు అది తీయలేము అనుకునే వాళ్ళకి అన్పాలిష్డ్ అండి. గోల్డ్ కలర్లో కావాలి అని నేను రికమెండ్ చేసేది కూడా పాలిష్డ్ చైన్సే ఓ అండి. గోల్డ్ కలర్లో కావాలి అని అనుకుంటే పాలిష్డ్ చైన్స్ అయితే గోల్డ్ దగ్గరగా ఉంటాయి, వాడిన డైలీ వాడేసుకుంటామని అనుకుంటే ఆరు నెలలు. స్నానం చేసినప్పుడు అయితే ఖచ్చితంగా తీసుకుంటేనే బెటర్. అకేషనల్గా వాడుకుంటాము పాలిష్డ్ చైన్స్ అంటే చాలా ఇయర్సే వస్తుంది. బట్ పంచలోహం ఏంటంటే ఎన్నిసార్లు అయినా రీపాలిషింగ్ చేసుకోవచ్చు అండి. మళ్ళీ ఆరు నెలల తర్వాత పాలిషింగ్ వేసుకోవచ్చు, మళ్ళీ ఆరు నెలలు వస్తుంది, మళ్ళీ వేయించుకోవచ్చు, అలా అనమాట. సో మీకు పాలిషింగ్ ఆప్షన్ కావాలంటే నేను ఇస్తానండి, ముందు చెప్పాను కదా, ఓకేనా. మాకు పాలిష్ చేయించండి అని అంటే నేను చెప్తాను. ఓకే, ఇది విన్నారు కదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్రతి వీడియోలో నేను చెప్తానండి. సో కావాలి అని అనుకునే వాళ్ళు, అండ్ పాలిష్డ్ ఇది ఈ కలర్లో ఉంటుందండి, చాలా డిఫరెన్స్ ఉంది కదా. సో గోల్డ్ లా కావాలి అని అంటే ఇది ఇదైతే అన్పాలిష్డ్. మీరు తీసుకున్న తర్వాత అరిగి అరిగి మనకి కొంచెం షేడ్ కోసం బయట క్లీన్ చేసి ఇస్తారు కదా స్టార్టింగ్లో, సో అలా ఉంటుంది. మీకు వాడగా వాడగా వచ్చేదైతే rose gold shade. Rose gold shade తెలుసు కదండి, అది కూడా చూపిస్తాను ఒక్క నిమిషం. లేదండి రోజ్ గోల్డ్ చూపిద్దాం అంటే మీకు అదే copper brass mix shade max rose gold షేడే వస్తుందండి. సో అది ఓకే అనుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఇది ప్యూర్ పంచలోహం, ట్వంటీ ఫోర్ ఇంచెస్ తాళీ చైన్ అండి. ఇది ఒక్క మోడల్ మాత్రమే ఉంది తాళీ చైన్ అయితే. నార్మల్గా ఎయిటీన్ ఇంచెస్ అయితే స్నానం చేసినప్పుడు అని తీయరని చెప్పి ఎయిటీన్ ఇంచెస్ ఒకటే నేను మొన్న అన్పాలిష్డ్ తీసుకొస్తున్నాను. తాళీ చైన్స్ అయితే మ్యాక్స్ పాలిష్డే ఉన్నాయండి. పాలిష్డ్ కావాలి అనుకునే వాళ్ళు వీడియో లింక్ అడగచ్చు, ఇస్తాను. ఇదైతే మనకి నైన్టీన్ హండ్రెడ్ పడుతుందండి అన్పాలిష్డ్ ప్యూర్ పంచలోహం. ఈ డిజైన్ కొంచెం cost nineteen hundred free shipping. And explain చేశాను కదా, మేకింగ్ కాస్ట్ ఎక్కువ ఉంటుందండి దీనికి. సో చూసుకోండి, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇవన్నీ ఓకే అనుకునే వాళ్ళు వీడియో అయితే దయచేసి వినే బుక్ చేసుకోండి, ఓకేనా. ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ సింగిల్ మోడల్ ఉంది. పాలిష్డ్ కావాలి అని అనుకునే వాళ్ళు లింక్ ఇస్తానండి, వాట్సాప్ చేసేయండి, ఓకేనా. నెక్స్ట్ ఇవి రీస్టాక్ వచ్చాయండి. ఇవి అడుగుతూనే ఉంటున్నారు ఎక్కువ, కాలేజ్ గోయింగ్ గర్ల్స్ బాయ్స్ అలా ఎక్కువ తీసుకుంటున్నారండి, కాలేజ్కి వెళ్ళే వాళ్ళే. సో అందుకే ఇవి వెళ్తున్నాయి వస్తున్నాయి, సో మిస్ చేసుకోవద్దు. కావాలి అని అనుకుంటే కనుక అన్పాలిష్డ్ అండి, ఎయిటీన్ ఇంచెస్. ఓకే, ఏ డిజైన్ అన్నా తీసుకోండి. ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. Twelve fifty with free shipping, ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ డైలీ వేర్. ఓకే, హీట్ ఎక్కువ ఉంటే నల్లగా అవుతాయి, తోముకోవచ్చు, కానీ లింక్స్ దగ్గర అయితే ఖచ్చితంగా గోల్డ్లోనే పోదు కదా, అలా అనమాట. రోజ్ గోల్డ్ షేడ్లో వస్తాయి. సో స్క్రీన్ షాట్ తీసుకోండి. లైట్ వెయిట్లో స్లీక్ ప్యాటర్న్లోనే ఉంటుందండి ఇది, చాలా లైట్ వెయిట్లో ఉంటుంది. ఈ డిజైన్ చాలా మందికి బాయ్ కిడ్స్కి, చిన్న పిల్లలకి అలా వేద్దామంటే తీసుకోవచ్చు. ఎదురుకాళ్ళు వేసుకుని పుట్టిన వాళ్ళకి ఆ పంచలోహం వేయాలి అని నాకు చెప్పారండి. సో అలాంటి వాళ్ళు కావాలి అన్పాలిష్డ్లోనే అనుకుంటే ప్రిఫర్ చేయొచ్చు. లైట్ వెయిట్లో ఉంటాయి రెండు కూడా, స్లీక్ ప్యాటర్న్ వస్తుంది. ఇదొక డిజైన్, ఇదొకటండి.
Eleven fifty free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి అన్పాలిష్డ్ ఏంటంటే మేము ఒకసారి చూస్తామండి, మాకు పాలిషింగ్ ఆప్షన్ ఉంది అని అనుకుంటే అన్పాలిష్డ్ తీసుకున్న వాళ్ళు పాలిషింగ్ వేయించుకోవచ్చు అండి. అన్పాలిషింగ్ మాకు నచ్చకపోతే కనుక మేము ఫస్ట్ అన్పాలిష్ ఎలా ఉంటుందో చూసుకుని పాలిషింగ్ వేయించుకుందాము వేయించుకుంటాము వేయించుకోగలం అనుకునే వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ ఎయిటీన్ ఇంచెస్ చైన్ అండి ఇప్పుడు చూపించినవి. నెక్స్ట్ వచ్చేసి సింపుల్ మైక్రో ప్లేటింగ్లో కాపర్ బేస్డ్ necklace అండి. చాలా బాగుంటుంది. కిడ్స్కి కావాలంటే హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చు. సింపుల్ నెక్ సెట్, లేదంటే చైన్స్ బదులు ఇలాంటి సింపుల్వి ప్రిఫర్ చేద్దాం అనుకునే వాళ్ళు కూడా తీసుకోవచ్చు. చూసుకోండి, లెంత్ అయితే సిక్స్టీన్ ఇంచ్ వరకు ఉంది. స్క్రీన్ షాట్ తీసుకోండి, కరెక్ట్గా నెక్కి వస్తుంది. కిడ్స్కి అయితే బాగుంటుందండి, గోల్డ్ లాగే ఉంటుంది. మంచి పీస్. ఇదిగోండి, గోల్డ్ లాగే ఉంటుంది. ఇవంతా ఈ డిజైన్, ఈ చైన్ ప్యాటర్న్ అంతా గోల్డ్లో చూస్తాం కదా. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. సింపుల్గా నెక్కి వేయచ్చు. సింగిల్ పీస్ ఇదొకటి ఇదొకటి ఉందండి. Three ninety nine free shipping, three ninety nine with free shipping. Complete microplated chain ఇదండి. Three ninety nine with free shipping. Okay, with back చైన్తో కలిపి ఇలా ఉంటుంది. ఓకే, ఇది బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. సింపుల్గా డైలీ వేర్ చైన్లా ఉండి ఉంటుందండి. మంచి పీస్, మిస్ చేసుకోవద్దు. అండ్ ఇది ఒక సింపుల్ నాను అండి, లక్ష్మీ అమ్మవారిది. సింగిల్ పీస్ ఉంది ఇది కూడా. బ్యాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. లెంత్ టోటల్గా ఎయిటీన్ ఇంచ్ రెగ్యులర్ లెంత్, గోల్డ్లానే ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Four fifty free shipping, single piece అండి ఇది కూడా. నాను ఎక్కువ ఉన్నాయి కానీ ఇదైతే సింగిల్ ఉంది, సేల్ పీస్ అనమాట. సో మిస్ చేసుకోవద్దు. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి పంచలోహం లైట్ వెయిట్లోనే ఉంటాయండి, ఎందుకంటే బ్యాక్ ఓపెన్ వస్తుంది విత్ మైక్రో ప్లేటింగ్ bangles అనమాట. సింపుల్గా డబల్ లైన్లో ఇలాంటివి మనం డబల్ లైన్వి విత్ బ్యాక్ క్లోజ్ లెవెన్ ఎయిటీలో చూసాం కదా. సో ఇది తక్కువ ప్రైస్లోనే వస్తుందండి, ఎందుకంటే లైట్ వెయిట్ ఓపెన్ కదా. సో కావాలి అని అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. పంచలోహం bangles ఆఫర్ ప్రైస్లో వస్తుంది, మిస్ చేసుకోవద్దు కావాలి అని అనుకుంటే. Seven ninety nine free shipping అండి. Seven ninety nine with free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇది వచ్చేసి మనకి two six exact six centimetres ఉంది చూసారా. Two eight six point four centimetres ఉంది.
ఇది కూడా టూ సిక్స్ అనుకో, టూ ఫోర్ లేదండి. ఓకే, కావాలి అని అనుకునే వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. Seven ninety nine free shipping. బడ్జెట్లో కావాలండి మాకు, ఏదైనా అకేషనల్గానే వాడుకుంటాం అనుకుంటే హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది కాపర్ బేస్డ్ మైక్రో ప్లేటెడ్ తాళీ చైన్. ఇది కంప్లీట్ సేల్ పీస్ అండి. ఓకేనా, క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నాము. యాక్చువల్లీ ఇది ఫోర్ నైంటీ నైన్ది తెలుసు కదా, ట్వంటీ సిక్స్ ఇంచ్ లెంత్లో అయితే వచ్చేస్తుంది. ఇలా బాక్స్ ప్యాటర్న్ చైన్, ఎన్నాళ్ళు వాడుకుంటే వాడుకోవటం అంతే. బట్ ప్రీమియం మైక్రోప్లేటింగ్ పాలిష్ ఏనండి, సేల్. సో ఓకే, మాకు కావాలి అని అనుకునే వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు, బాగుంటుందండి. ఓకేనా, ఎలా అయితే చూస్తున్నారో సేమ్ అలానే ఉంటుంది. ఇది వచ్చేసి మీకు త్రీ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. Three ninety nine with free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. క్లియరెన్స్ పీస్, సైడ్ మాప్ జాగ్రత్తగా వాడుకుంటే బాగా వస్తుందండి. ఏందో నేను ఎప్పుడో చూపించాను, సో మళ్ళీ అయినా సరే మీకు సేల్లో ఇస్తున్నాము, చూసుకోండి. ఎలా అయితే చూస్తున్నారో సేమ్ అలానే ఉంటుంది. నచ్చింది అనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ప్రీమియం మైక్రో ప్లేటింగ్లో బాక్స్ ప్యాటర్న్ చైన్తో మాప్ చైన్. ఇదిగోండి ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి తాళీ చైన్స్ ఒకటి అడుగుతున్నారండి, అయితే తెప్పించాను, చూసుకోండి. సో తక్కువ మా అందరూ పంచలోహం పెద్ద కాస్ట్ పెట్టి అవ్వదు కదా, సో ఇదైనా ఆరు నెలలు వస్తుందండి. సో బడ్జెట్లో కావాలి అని అనుకునే వాళ్ళకి ఇవి థర్టీ ఇంచెస్ తాళీ చైన్స్ అండి. ఇదిగోండి థర్టీ ఇంచ్లో budget friendly copper based with micro plating అనమాట. అంటే సింగిల్ మెటల్, ఫైవ్ మెటల్స్ కాకుండా సింగిల్ మెటల్ వచ్చి దానిపైన మైక్రో ప్లేటింగ్ వస్తుంది. ఇవి బాగా వస్తాయండి స్నానం చేసినప్పుడు తీసేస్తే, ఎందుకంటే నేను వాడాను, నాకు చాలామంది రీసెల్లర్స్ ఎక్కువ పోతాయి మన దగ్గర ఈ కాపర్ బేస్డ్ చైన్స్ ఎక్కువ వెళ్తాయి అనమాట. ఇవే గ్యారంటీడ్ అని చెప్పి సేల్ చేస్తారు కదా, చేస్తారు ఫైవ్ హండ్రెడ్కి అలాగా. సో మిస్ చేసుకోవద్దు కావాలి అని అనుకునే వాళ్ళు. ఎగ్జాక్ట్గా థర్టీ ఇంచ్ అయితే ఉంది కదా, ఇది సిక్స్ ఇంచ్. స్నానం చేసినప్పుడు ఇలా తీస్తే ఈజీగా మంచి లైఫ్ టైం వస్తుంది, సిక్స్ మంత్స్. మైక్రో ప్లేటింగ్లో చూడండి డార్క్ షేడ్ వస్తుంది.
షైనీ షైనీ కాకుండా ఎప్పటిగా కనిపించకుండా ఈ చైన్ కావాలి అని అనుకునే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Thirty inch three ninety nine free shipping. So ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఈ డిజైన్ సో బాగుంటుందండి, బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. నాన్ తాడు చూసారా, సేమ్ పంచలో ఉంది కూడా మనకి ఇలానే కదా ఉంటుంది, చూసుకోండి. బట్ పంచలో ఉంది ఏంటంటే ఎన్నిసార్లు అయినా రీపాలిషింగ్ చేసుకోవచ్చు అండి. ఇవేంటంటే చేసి పంచ్ అంత పాలిష్ అంత పట్టదు, పట్టినా ఎక్కువ లైఫ్ టైం, నెక్స్ట్ టైం నుంచి అంత లైఫ్ టైం రాదు. ఇది యూజ్ అండ్ త్రోలో అనమాట. ఓకే, క్లియర్గా చెప్తున్నాను కదా. బట్ బడ్జెట్ ఏంటంటే డైలీ వేసేసుకుంటాం అనుకునే వాళ్ళకి ఇది చాలా మంచి ఆప్షన్. సో మిస్ చేసుకోవద్దు. కావాలి అని అనుకుంటే three ninety nine free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నాన్ తాడు ప్రీమియం మైక్రో ప్లేటింగ్లో వచ్చిన తాళీ చైన్స్. ఓకేనా, స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి నచ్చినట్లయితే. అండ్ ఇదండి ఇవాల్టి కలెక్షన్ అయితే. గివ్ అవే నెక్స్ట్ వీడియోలో తీస్తాను. సపోర్ట్ చేసే అందరికీ కూడా చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు, మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తున్నారండి. అందరికీ thank you so much. And ఇంకా మన ఛానల్ చూస్తే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయటం మర్చిపోదండి. నేను పెట్టగానే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. చాలా అందరూ వన్ ఇయర్ బ్యాక్ వీడియోస్ అలా పెడుతున్నారు, ఉండవండి. రీసెంట్ కొత్తగా వచ్చిన వాళ్ళు రీసెంట్ వీడియోస్ ఒకటి చెక్ చేసుకుని బుక్ చేసుకోండి. Thank you అండి, బాయ్.